Hi friends, welcome to Daily Dose. This is Keerthana Mutyala. ఈరోజు Bigg Boss season 9 Saturday ఎపిసోడ్ని ఇప్పుడే చూశాను. మీరు కూడా చూసుంటారు కదా. నాకైతే హైలైట్ అనిపించిందండి ఈ రోజు ఎపిసోడ్. స్పెషల్లీ చెప్పాలంటే ఈ 13 వీక్స్లో ఏ ఒక్క ఎపిసోడ్ కూడా నాకు ఇంత బాగా నచ్చలేదు. రీజన్ కూడా చెప్తున్నాను. దేనికంటే sanjana గారి మీద తను ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు నాగార్జున గారు కూడా డోర్స్ తెరిచేయండి వెళ్ళిపోతారు అని చెప్పేసి తలుపులు తెరిపించారు కదా. ఇదే మాట లైక్ sanjana గారు నామినేషన్స్లో చెప్పింది తప్పు అని చెప్పేసి అని అన్నారు. పక్కకు పిలిచి నార్మల్ డేస్లో ఎప్పుడైనా కూర్చొని చెప్పొచ్చు కదా, నువ్వు అంత అన్కంఫర్టబుల్గా ఫీల్ అయితే అని చెప్పి చెప్పారు. మరి అదే నామినేషన్స్లో గతంలో 5 స్టార్ నుంచి వచ్చిన ఆయేషా కూడా చెప్పింది లవర్స్ పార్క్ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి. అప్పుడు ఎందుకు తలుపులు తెరుచుకోలేదు? అండ్ మాధవి గారు కూడా అసలు rithuని కొట్టేంత పని చేశారు నామినేషన్లో. ఒకనొక సిచ్యువేషన్లో చూసుకుంటే ఫేస్ ముందు వరకు ఇట్టెళ్ళి మరీ చెప్పింది మీది అన్హెల్దీ బాండ్ అని చెప్పేసి. ఇక్కడ ఆవిడ అన్హెల్దీ బాండ్ అన్నా ఇక్కడ sanjana అన్కంఫర్టబుల్ అన్నా రెండు ఒకటే ఇంచుమించు. కానీ ఆ రోజు మాధవి గారి విషయంలో తలుపులు తెరవలేదు, ఆయేషా విషయంలో తలుపులు తెరవలేదు, కానీ sanjana గారి విషయంలో మాత్రం తలుపులు తెరిచారు. ఇంకేంటంటే నామినేషన్స్లో చెప్పడం తప్పు, మామూలుగా చెప్తే తప్పు లేదట. అందరూ నామినేషన్స్లో ఏదైనా పాయింట్ పెట్టుకోవాలి అనే కదా ఆలోచిస్తారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సుమన్ గారు కూడా తనుజతో చాలా క్లోజ్గా ఉన్నట్టు అనిపించింది. కానీ నామినేషన్ పాయింట్లోనే చెప్తే మొన్న అన్నారు తనుజ అప్పుడు చెప్పొచ్చు కదా, ముందే చెప్పొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చెప్పారంటే నాకు ఇంకేం పాయింట్ లేదు కాబట్టి నేను నామినేషన్స్లో చెప్తున్నా అన్నట్టుగా అన్నారు. సో నామినేషన్లో చెప్పాలనుకున్నప్పుడు నామినేషన్లో చెప్తే తప్పే ఉంది. సో sanjana గారిని చాలా వరకు తను చేసింది తప్పు అని చెప్పించాలని చూశారు. ఈవెన్ ఆడియన్స్ కూడా తను చేసింది తప్పు అని చెప్పేసి స్టార్ మాలో అక్కడ కూర్చున్న ఆడియన్స్ కూడా ఒకరు చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ వరకు కూడా నేను వెళ్ళిపోతానన్నారు, కానీ మనస్ఫూర్తిగా హోల్ హార్టెడ్గా తను సారీ అయితే చెప్పలేదు. ఎందుకంటే తను చేసింది తప్పు అని తను అనుకోలేదు. ప్రీవియస్ ఎపిసోడ్స్లో చూసుకుంటే వీకెండ్స్లో sanjana గారు తప్పు చేశారంటే తను అపాలజైజ్ చేసింది, సారీ ఇంకెప్పుడు ఇలా చేయనని, సారీ చెప్తూనే నువ్వు చేస్తూ ఉంటావు అని అన్న వాళ్ళు కూడా అన్నారు. కానీ ఈ రోజు మాత్రం తను సారీ అసలు చెప్పకుండా లాస్ట్ వరకు నేనైనా వెళ్ళిపోతాను అని చెప్పింది. అంటే ఆ మాట ఎట్లా వచ్చింది, నేను వెళ్ళిపోతాను కానీ సారీ అయితే చెప్పను అన్నట్టుగా వచ్చింది. కాకపోతే బలవంతంగా చెప్పించారు. బట్ ఆ స్టాండ్కి hats off Sanjana గారు, you deserve to be in the top 5 అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అఫ్కోర్స్ చాలామంది చూస్తున్న వాళ్ళు కూడా అనుకుంటున్నారు sanjana గారు 100% రైట్ చెప్పారు అని అనుకున్న వాళ్ళు కూడా అన్నారు. ఇన్ కేస్ ఈ రోజు జరిగిన దాంట్లో sanjana గారిది అసలు తప్పే లేదు, తను అడగాల్సిన పాయింటే అని నామినేషన్ is also అంటే నామినేషన్స్లో పెట్టాల్సిన పాయింట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మాధవి గారు కానివ్వండి, ఆయేషా గారు చెప్పినప్పుడు తీసుకోలేని గేటు తలుపులు, తెరవలేని గేటు తలుపులు ఇప్పుడు ఎందుకు తెరుచుకున్నాయి అనేది నా క్వశ్చన్. సో ఇది కరెక్ట్ అని అనిపిస్తే మీరు కూడా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి.